హలో అండి, ఇంట్లోనే పూస పూస లాంటి నెయ్యి మన పెద్దవాళ్ళు అమ్మమ్మలు నాన్నమ్మలు చేస్తారు కదా, సో ఆ విధంగా పూస పూస లాంటి నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాము. ముందుగా అయితే పాలు కాచి తోడుపెట్టుకున్న తర్వాత దాన్ని ఇలా పెరుగు అనేది వస్తుంది కదా, దాన్ని చిలుక్కోవాలి మంచిగా, మీగడ ఏమీ తీయకుండా. చిలుక్కునేటప్పుడు చూసారా, ఈ విధంగా మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ చిలుక్కోవాలి. సో అప్పుడు మనకి వెన్నపూస అనేది చాలా ఎక్కువగా వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, నురుగు నురుగుగా వచ్చింది చూపిస్తుందో చూడండి. అలా వచ్చేటప్పుడు మనకి ఎంత నురుగు అయితే వస్తుందో అంత వెన్నపూస వస్తుందని అర్థం అనమాట. ఓకేనా? చూసారా, ఈ విధంగా మొత్తం మధ్య మధ్యలో వాటర్ పోసుకుని చిలుక్కున్న తర్వాత ఇక్కడ చూడండి వెన్న అనేది వచ్చింది మంచిగా. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, వెన్న అనేది వచ్చింది. ఈ విధంగా వెన్న తీసుకున్న తర్వాత మనము ఒక దాంట్లో వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా అనమాట. ఇదంతా కూడా నేను 1 వీక్ నుంచి కలెక్ట్ చేసి పెట్టుకున్న వెన్నపూస. ఇప్పుడు దీన్ని కరగబెట్టి చూద్దాము. చూసారా, ఇలాగా కొంచెం ప్యాన్ పెట్టుకొని అది లైట్గా హీట్ అయ్యాక మొత్తం వేసేయాలి. దాంట్లోన మనము వెన్నపూస ఎంతైతే ఉంటుందో అంతా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దాన్ని మంచిగా మరగనివ్వాలన్నమాట. అది మరిగేటప్పుడు చూడండి, ఈ విధంగా నురుగులాగా వస్తుంది మనకి పైకి. అప్పుడు చాలా స్మెల్ కూడా బాగా ప్లెజెంట్గా బాగా వస్తుంది, చాలా సూపర్ ఉంటుంది అసలు స్మెల్. ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది బాగా చాలా. ఈ విధంగా మరిగేటప్పుడు మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుకోవడం అట్లా జరగచ్చు. మ్యాక్సిమం హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, లో ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు. కొంచెం సేపు ఇలా మరిగిన తర్వాత మనకి ఇలా విడిపోవడం జరుగుతుందన్నమాట. నెయ్యి గోదావరి అంటారు కదా, సో అది అట్లా విడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ కలుపుకోవాలి. చూసారా, ఇది ఇప్పుడు క్లారిటీగా విడిపోయింది మొత్తము, గోదావరి విడిగా నెయ్యి విడిగా. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా మొత్తం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుంది నెయ్యి అనేది. ఓకేనా? ఇప్పుడు చూడండి, నెయ్యి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు షార్ట్ వీడియోలో చెప్పాను కదా నేను, కొన్ని వేస్తే నెయ్యి 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది, అవి ఏమిటి అని చెప్పి ఇప్పుడు చూద్దాము. ఇందులో ఒక కొంచెం ఒక 4-5 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల మనకి స్మెల్ అనేది బాగుంటుంది. మెంతులు కొద్దిగా వేసుకోవాలి, ఓకేనా? మెంతులు కొంచెము, కరివేపాకు కొంచెం వేసుకోవడం వల్ల మనకి నెయ్యి స్మెల్ అనేది ఇంకా బాగుంటుంది అసలు.
చాలా బాగా వస్తుంది, కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఓకేనా, ఎవరికైనా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. బట్ వేయటం వల్ల ఎన్ని డేస్ అయినా 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందన్నమాట. చూసారా, ఇలా కలుపుకుంటూ ఇంకా నెయ్యి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ నెయ్యిని అంతటిని కూడా మనం వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా టీ గంట ఉంటుంది కదా, టీ వడకట్టుకునేది కానీ ఏదైనా జాలితో ఇలా వడకట్టుకుంటే మనకు గోదావరి మొత్తము అవంతా కూడా పైన ఉండిపోయి మనకి ఓన్లీ నెయ్యి వరకు కిందకు వస్తుంది అలా అన్నమాట. ఇక్కడ చూడండి, మొత్తం కరివేపాకులు లైక్ అన్నీ కూడా అక్కడ ఉండిపోయి ఇదంతా చూసారా, నెయ్యి ఇదంతా చూసారా ఎంత బాగా వచ్చింది అసలు. ఇది ఇంకా ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే ఇంకా బాగా బిగుసుకుంటుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి, ఇదంతా కూడా గోదావరి అంటారు కదా, అది తింటే చాలా బాగుంటుంది. నాకు అంతగా నచ్చదు ఇది, ఫస్ట్ అయితే నచ్చేది కాదు, ఇప్పుడు చాలా ఇష్టం అనమాట. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఒక 1 అవర్ తర్వాత చూసారా ఎలా అయిందో, పూస పూసలాగా. మనకి దగ్గర పడే కొద్దీ నెయ్యి ఇంకా బాగుంటుంది, స్మెల్ అంతా కూడా చాలా బాగుంటుంది అసలు. అంతే అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, మీరు కూడా ట్రై చేయండి.